నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కడప వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్ లో నిర్వహించిన ప్రెస్ మీట్ లో రాజేశ్వరి కుమారుడైన పునీత్ మాట్లాడుతూ కడప జిల్లా గోపవరం మండలం మడకలవారిపల్లి గ్రామం సర్వే నెంబర్ 809 హైకోర్టు ద్వారా తమ భూమిని ఆన్లైన్లో ఎక్కించుకొని పాస్బుక్ పొంది తమ భూమిలో బోర్డు పెట్టిన తర్వాత బోర్డును తొలగించి గోపవరం మండల అధికారి భయభ్రాంతులను చేసి తమ భూమిని ఆన్లైన్లో లేకుండా తీసివేయాలని గోపవరం రాజకీయ నాయకులు చేస్తున్నారని, తమ భూమిని తమకు యథావిధిగా ఉండేలా తమకు న్యాయం చేయాలని పునీత్ కోరారు.
నా పేరు గొంగడి వెంకట పునీత్. నేను నూనె రాజేశ్వరి వాళ్ళ కొడుకుని మాట్లాడతాను. నేను ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా, నిన్న ఒక పత్రికలో మా గురించి, అనగా మా తల్లైన నూనె రాజేశ్వరి గురించి అసత్యాలు ప్రచారం చేస్తున్నారు. దీనికై ఈరోజు ప్రెస్ మీట్న. ఈ ఆస్తి ఇష్యూ ఏంటంటేనా, ఇదంతా మొత్తం కలిపి 5 ఎకరాల 8 సెంట్లున, సర్వే నెంబర్ 809. ఇది గోపవరం మండలం మడకలవారిపల్లె గ్రామం పొలంలో ఇది. దీని గురించి ఇష్యూనా. ఇది యాక్చువల్లీ మా అమ్మ వాళ్ళ పూర్వీకులైన నూనె అంకన్న పేరు మీద 5 ఎకరాల 8 సెంట్లకు రిజిస్ట్రేషన్ అయినది. అదే ఫస్ట్ ఆర్హెచ్లో మెన్షన్ చేసిన డాక్యుమెంట్ అదే. అది ఆ డాక్యుమెంట్ నెంబర్ వచ్చేసి 1003/1917న. ఆ డాక్యుమెంట్ ఎగ్జిక్యూట్ చేసిన అతను మహబూబ్ మియా నుంచి కొన్న అతను నూనె అంకన్న. ఆయనకు సర్వ సంపూర్ణ హక్కులు కలిగినాయి. ఆయన తర్వాత ఇతని తండ్రి అయిన నూనె సుబ్బరాయుడు గారికి మరియు వాళ్ళ కూతురైన నూనె రాజేశ్వరికి అట్లనే నూనె వీళ్ళ అన్నగారైన నూనె సుబ్బారావు గారికి వారసత్వ రీత్యా సంక్రమించినాయి. నిన్న గోపవరం మండలం మడకల్వారి గ్రామ తహసీల్దార్ ఆఫీస్లో, గోపవరం మండలం ఆఫీస్లో తహసీల్దారు పైకి కొందరు మా భూమి అని చెప్పి దౌర్జన్యం చేయడం జరిగినది. వాళ్ళ దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు. నిన్న ఇచ్చిన పత్రిక ప్రకటనలోను మరియు ఒక ఛానల్కి ఇచ్చిన లైవ్లోను వాళ్ళు ఏమి చెప్పినారంటే, నూనె రాజేశ్వరికి ఎటువంటి ఆధారాలు లేవని, తన దగ్గర ఎటువంటి డాక్యుమెంటరీ ఎవిడెన్సులు లేవని చెప్పడం జరిగినది. ఇవన్నీ అవాస్తవాలు. మా దగ్గర ప్రతి డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ ఉన్నాయి.
ఇది 1917లో, ఇది 1917లో నూనె అంకన్న పేరిట రిజిస్టర్ కాబడిన 5 ఎకరాల 8 సెంట్ల యొక్క డాక్యుమెంట్. ఇదే దీని మదర్ డాక్యుమెంట్. రిజిస్టర్ హోల్డింగ్స్లో కూడా నూనె అంకన్న పేరు క్లియర్గా ఉన్నది. ఇది ఆర్హెచ్లో కూడా కనబడడం జరిగినది. ఇది ఆర్హెచ్ రిజిస్టర్ హోల్డింగ్స్, ఇక్కడ నూనె అంకన్న పేరు ఉన్నది. నూనె అంకన్న తర్వాత వారసత్వ రీత్యా వీళ్లకు నూనె సుబ్బరాయుడుకు సంక్రమించడం జరిగినది. అందులో నూనె సుబ్బరాయుడుకు లీగల్ హెయిర్స్ ఇద్దరు, ఒకరు నూనె రాజేశ్వరి మరియు నూనె సుబ్బారావు. నూనె రాజేశ్వరికి అందులో 5 ఎకరాల 8 సెంట్లకు గాను తన 2.5 ఎకరా, 2 ఎకరాల 54 సెంట్లు సంక్రమించడం జరిగినది. తన పేరుతో మేము ప్రైమ్ మినిస్టర్ ఈ ఇష్యూ మీద మేము prime minister office, PMO office వారికి అర్జీ కూడా ఇవ్వడం జరిగినది విత్ our documented evidence. దీనిపైన రాష్ట్రపతి భవన్ ప్రెసిడెంట్ గారికి, రాష్ట్రపతి గారికి కూడా విన్నతి ఇవ్వడం జరిగినది. ఈ వీళ్ళు పిఎంఓ ఆఫీస్ నుంచి సెక్రటరియేట్ వెలగపూడికి లెటర్ వచ్చింది. దీనిపైన తగు చర్యలు తీసుకోవాల్సిందిగా, వీళ్ళకి న్యాయం చేయవలసిందిగా చేయండి అని వీళ్ళకి లెటర్ వచ్చింది. దాని నుంచి జిల్లా కలెక్టర్ వారికి వచ్చింది. ఆయన తగు చర్యలు తీసుకోమని ఎంఆర్ఓ గోపవరం గారికి ఆదేశించినారు. అప్పుడు గోపవరం 2022లో ఆయన అన్ని ఎంక్వైరీ అంతా చేసి నూనె రాజేశ్వరి is the right legal heir అని డిక్లేర్ చేసి 4/4/2022 తారీఖున ఆవిడను పట్టాదా
అందరికీ నమస్కారం అండి. గోపవరం మండలంలో ఉండే భూమి 5 ఎకరాల 8 సెంట్లు, అది అంతా మాదే అండి. అంటే నూనె అంకన్న ఉన్నారు కదా మా అబ్బగారు, అంటే మా మునిజేజబ్బ, అతన్ని మాకు వంశపారంపర్యంగా వచ్చింది. మేము కానీ మా ఫాదర్ వాళ్ళు కానీ మా బ్రదర్ కానీ మా పూర్వీకులు కానీ ఎవరు కూడా వాళ్ళ ఎవరికి కూడా రాయించలేదు, అంటే అమ్మను కూడా అమ్మలేదు. అని వీళ్ళంతా ఏమంటా ఉన్నారంటే మాకు వచ్చింది, మాకు వేరే వాళ్ళు ఇచ్చినారు అంటారు.
వాళ్ళు చేసిందంతా ఫేక్ డాక్యుమెంట్స్ అండి.
చెప్పండి అమ్మా, మీరు చెప్పండి.
కాబట్టి మాకు న్యాయం చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాం.
ఏ విధంగా న్యాయం కావాలమ్మా మీకు?
అంటే ఇప్పుడు ఆన్లైన్ కావాలని వాళ్ళు వెళ్ళి అక్కడ ప్రెజర్ చేస్తా ఉన్నారు కదండి తీసేయమని. అది మా భూమి, మా వంశస్థులు మాకు ఇచ్చిన భూమి అయితే వాళ్ళు ఎట్లా తీసేయమని అడుగుతారండి చెప్పండి మీరైనా.
స్థానికంగా ఉన్న ఎంఆర్ఓ గారికి చూపించారా కోర్టు ఆర్డర్ ఉందని?
చూపించాము, సార్ కూడా చేశారు, ఆన్లైన్ చేశారు.
ఏం చెప్తున్నారు వాళ్ళు? ఎంఆర్ఓ ఏం చెప్తారు తహసీల్దార్ ఏం
ఎంఆర్ఓ మాది కాబట్టే చేశారు కదా సార్. హైకోర్టు నుంచి ఆర్డర్ కూడా వచ్చింది, దాని ప్రకారమే ప్రొసీజర్ ఫాలో అయ్యారు.
కానీ మీకు ఆన్లైన్ చేసినప్పటికీ మీ స్థలంలోకి వెళ్ళాలంటే భయపడుతున్నారు, అంతేనా?
అదే కదమ్మా అడిగేది, మీ స్థలంలో మీ ఊరికి మిమ్మల్ని రానివ్వడం లేదు కదా, బెదిరిస్తున్నారు కదా అని అడుగుతున్నారమ్మా.
రానివ్వడం లేదు. మేము బోర్డు కూడా నాటాం సార్, చూపించు.
అమ్మా, ఇప్పుడు అది ఓకే అమ్మా, మీరు ఇక్కడ
మేము లాస్ట్ టైము మేము బోర్డు కూడా.